లేవియకాండము మూడవ అధ్యాయము అతడు అర్పించునది సమాధాన బలి అయిన ఎడల అతడు గోవులలోనిది తీసుకుని వచ్చిన ఎడల అది మగదే గాని ఆడుదే గాని యహోవాస్ సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకుని రావలెను తాను అర్పించు దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున దానిని వధింపవలెను యాజకులకు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను అతడు ఆ సమాధాన బలిపశువు యొక్క ఆంత్రముల లోపలి క్రొవ్వును ఆంత్రముల మీది క్రొవ్వు అంతటిని రెండు మూత్ర గ్రంథులను వాటి మీదను డొక్కల మీదనున్న క్రొవ్వును కాలేజము మీదను మూత్ర గ్రంథుల మీదనున్న వప్పను యహోవాకు హోమముగా అర్పింపవలను అహరోను కుమారులు బలిపీఠము మీద అనగా అగ్ని మీద కట్టెలపైన దహనబలి ద్రవ్యము పైన దానిని దహింపవలెను అది యహోవాకు ఇంపైన సువాసన గల హోమము యహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించునది గొర్రె మేకల లోనిదైన ఎడల అది మగదే గాని ఆడుదే గాని నిర్దోషమైన దాన్ని తీసుకుని రావలెను అతడు అర్పించు అర్పణము గొర్రెపిల్ల అయిన ఎడల సన్నిధికి దానిని తీసుకుని రావలెను తాను అర్పించు దాని తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్ష గుడారం నెదుట దానిని వధింపవలెను అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను ఆ సమాధాన బలిపశువు యొక్క క్రొవ్వును ముడ్డిపూస మొదలుకొని క్రొవ్విన తోక అంతటిని ఆంత్రములలోని క్రొవ్వును ఆంత్రముల మీద క్రొవ్వు అంతటిని రెండు మూత్ర గ్రంథులను వాటి మీద పైనున్న క్రొవ్వును మూత్ర గ్రంథుల మీద కాలేజము యొక్క వపను తీసి యహోవాకు హోమము చేయవలెను యాజకుడు బలిపైటము మీద దానిని దహింపవలెను అది యహోవాకు హోమరూపమైన ఆహారము అతడు అర్పించినది మేక అయిన ఎడల యహోవా సన్నిధికి దానిని తీసుకుని రావలెను తాను దాని తల మీద చెయ్యి ఉంచి ప్రకాష్ ప్రత్యక్షపు గుడారమును ఎదుట దానిని వధింపవలెను అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలను తాను దానిలో అర్పించు ఆంత్రములను కప్పు క్రొవ్వును ఆంత్రముల మీద క్రొవ్వు అంతటిని రెండు మూత్ర గ్రంథులను వాటి మీద పైనున్న క్రొవ్వును రెండు మూత్ర పైనున్న కాలేజము యొక్క వపను యహోవాకు హోమముగా అర్పింపవలెను యాజకుడు బలిపీఠము మీద వాటిని దహింపవలెను యహోవాదే అది సువాసన గల హోమరూపమైన ఆహారము మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు అది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలోనూ నిత్యమైన కట్టడ ఆమెన్